మీరా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ ఎక్కడా కనిపించకపోవడంతో చెర్రీని పిలిచి, రే చెర్రీ, మీ నాన్న ఎక్కడైనా కనిపించారా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే, లేదమ్మా నేను ఎక్కడా చూడలేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. మరోవైపు గుడిలో శారద, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా వరలక్ష్మి వ్రతం జంటగా కూర్చొని చేస్తూ ఉంటారు. పంతులు గారు మైక్లో ఇప్పుడు భర్తలందరూ మీ భార్య చేతికి కంకణాలు కట్టండి అని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ ప్రేమగా శారద వైపు చూస్తూ తన చేతికి కంకణం కడుతూ ఉంటే శారద కూడా ఎంతగానో ఆనందపడిపోతూ కృష్ణప్రసాద్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కలిసి వ్రతం చేస్తూ ఉంటారు. మరోవైపు పప్పులు గగన్ ఫుల్లుగా మందు తాగేసి ఉంటాడు. అప్పుడు భూమి గగన్ దగ్గరికి వచ్చి తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు గగన్ ఫుల్లుగా తాగేసి భూమితో, భూమి నువ్వు నన్ను ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళిపోవు కదా అని అంటూ ఉంటే, లేదు బాబా నేను నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళను అని భూమి అంటూ ఉంటుంది. ఇకపై మన ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి చోటివ్వద్దు, గాలి కూడా మన మధ్య జ్వరపడద్దు అని చెప్పి గగన్ ప్రేమగా భూమిని ఎత్తుకుంటాడు. ఇకప్పుడు భూమి కూడా అంతే ప్రేమగా, లేదు బావా ఇంకెవరు మన మధ్యలోకి రారు అని చెప్పి గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా అలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉండడంతో ఇదంతా చూస్తున్న ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉదయ్తో, రేయ్ ఉదయ్, నీ కాబోయే భార్య వాడితో జంప్ అవుతుంది అని వెటకరంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దాంతో ఉదయ్ కోపంతో ఊగిపోతూ గగన్ భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటే వీడియో తీస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.